Mancherial జిల్లా మందమర్రి సిఆర్ క్లబ్లో అర్హులైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంచిర్యాల ఆర్డీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేశారు. మొదటి విడత 560 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను 243 మంది అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత municipal commissioner, tahsildar, Bellampalli ACP Ravikumar, CI Sasidhar Reddy, SI Rajasekhar, police సిబ్బంది పాల్గొన్నారు.
మంత్రి చూపిస్తున్నాం సమక్షంలో వీటిని ఫోల్డ్ చేసి ఈ డబ్బాలో వేసి మన పిల్లలతోటి మేము దాన్ని డ్రా తీస్తాం.
లక్కీ డ్రా ద్వారా విద్యార్థులచే డ్రా
మా పీడీ గారు నిర్ణయిస్తారు. వాళ్ళకి ప్లాట్ నేను ఇస్తాను. ఒకటి తీయండి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. అమ్మాయితోటి ఫస్ట్ ఇద్దరు అంటే మనం
అమ్మాయిలతో తీద్దాం.
మనకు ఇప్పుడు లక్కీ డ్రా ప్రారంభమైంది, అవుతుంది.
అధికారులు
మొదటి విజేత ఎవరో చూద్దాం.
మొదటి అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
ఇది అమ్మాయి
సార్ చీటీ చూపించండి సార్.
చీటీ చూపించండి సార్.
ఆడియో చూపించండి
సార్ చీటీ చూపించండి సార్.
గొర్రె లక్ష్మి చీటీ చూపించండి.
సార్. ఇది చూపించండి
గొర్రె లక్ష్మి, గొర్రె రామచందర్, వార్డు నెంబర్ 13.
గొర్రె లక్ష్మి,
సార్ ఇటు చూపించండి సార్.
సార్, చూపించండి చూపించండి.
లక్ష్మి గారికి ప్లాట్ నెంబర్ 3, ప్లాట్ నెంబర్ 3 వచ్చిందండి. Plot number 3, plot number 3.
Plot number 3, plot number 3 అక్కడ రాయండి.
రాసుకోండి పేపర్ మీద.
అంటే ఇది కోర్టు కూడా సబ్మిట్ చేయబడుతుంది. ఒక్కొక్కసారి కోర్టు కేసులు కూడా. Mutapalli Nagalakshmi, Jyothi Bairneni Laxman, ward number 6. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదలకు గూడు కల్పించాలన్న ఉద్దేశంతో
ప్లాట్ నెంబర్ 4, ప్లాట్ నెంబర్ 16,
చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సంబంధించి ఈరోజు మందమర్రి పట్టణంలో డ్రా తీయడం జరిగింది. 243 లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళందరికీ పారదర్శకంగా ఎటువంటి అవకాశాలకు ఎటువంటి వాటికి తావు లేకుండా వాళ్ళందరికీ ఇండ్లు కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు.
ప్లాట్ నెంబర్ 2, ప్లాట్ నెంబర్ 4.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు పేదల తరఫున తెలుపుకుంటున్నాను. Thank you very much.
ఎన్ని సార్, ఎన్ని సార్, ఎన్ని
Thank you.
243 కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే మీరు తీసుకుంటాం. అవసరమైతే మళ్ళీ కూడా ఎంక్వైరీ చేసి పెట్టుకుంటాం. ఖచ్చితంగా ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలుపవచ్చు.
సార్, అది యాక్చువల్లీ ఇంతకుముందు గత ప్రభుత్వం 521 మందిని గుర్తించి లబ్ధిదారుగా చేసింది. వాళ్ళను ఎందుకు అంటే రెండో దఫా అని చెప్పి ఎందుకు పెట్టారు? వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మిగతా మందికి?
ఇప్పుడైతే మొదటి దఫా 243 మందికి అయితే చేస్తున్నాం.
అంటే ఆ మిగతా వాళ్ళు లబ్ధిదారులా కాదా? వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు?
అందరికి ఇస్తున్నాం, ఇస్తాం, త్వరలో ఇచ్చేస్తాం.
ఎందుకు పక్క?